ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో తిరుమల స్వామివారి దర్శనం గురించి వివరాలు తెలుసుకుందాం. అలాగే వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇలాంటి కొన్ని ముఖ్యమైన సూచనల గురించి కూడా తెలుసుకుందాం. తిరుమల స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు ఏ ఏ దర్శనం వారికి అంటే సర్వదర్శనం, ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ దర్శనం, ఇంకా 300 రూపాయల దర్శనం టికెట్స్కి ఎంత సమయంలో దర్శనం అవుతుంది, ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్ గురించి తెలుసుకోవాలి అని వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇచ్చాను. లింక్పై ప్రెస్ చేసి వాట్సాప్ ఛానల్లోని కూడా ఫాలో అయ్యి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక ఈరోజు దర్శన వివరాలు కూడా తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈరోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 11 కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని 11 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 10 గంటలలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈరోజు ఉదయం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 10 గంటల నుంచి 12 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 2 నుంచి 4 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని 63,598 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 20,102 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 3,59,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు 10 నుంచి 12 గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనమైనది. అలాగే 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే 2 నుంచి 4 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని కూడా షేర్ చేయండి.
ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. మీరు వాట్సాప్ ఛానల్ని ఫాలో అవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ ఫాస్ట్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు బుధవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈరోజు టోకెన్స్ ఎస్ఎస్టీ టోకెన్స్ కోట 11,000 టోకెన్స్ మాత్రమే ఇచ్చారండి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. కాబట్టి రేపటి ఉదయం 6 గంటలకు మళ్ళీ టోకెన్స్ ఇస్తారు. తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారిలో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్ళే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్ళే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉంటుందండి. ఇక టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం 4 లేదా 5 గంటల లోపలే టోకెన్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం 7 లేదా 8 గంటలకు వెళ్ళిన టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈరోజు ఉదయం 1:25 50 రూపాయలు మరియు 100 రూపాయల రూమ్స్ కలిపి 955 రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈరోజు ఉదయం మొత్తం 955 రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ 955 రూమ్స్ అయిపోయిన తర్వాత రూమ్స్ ఖాళీ అయితే రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ ఇస్తారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇందులో ఎక్కువగా వైకుంఠ ద్వార దర్శనం గురించి టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని ఎక్కువగా కామెంట్లలో అడుగుతున్నారు. ఈ టికెట్స్లకు సంబంధించిన అప్డేట్స్ను మీకు తెలియజేస్తానండి. డిసెంబర్ 23న ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన 10 రోజుల శ్రీవాణి టికెట్లు ఆన్లైన్లో విడుదల చేస్తారు. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ డిసెంబర్ 24న ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన 10 రోజుల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ల ఆన్లైన్లో విడుదల. జనవరి 10 నుండి 19వ తేదీ వరకు 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుపతిలో 8 ప్రాంతాలలో తిరుమలలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వనున్నారండి. తిరుపతిలో ఎంఆర్పల్లి, జీవకోన, రామానాయుడు సర్కిల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, తిరుమలలో కౌస్తుభం, విశ్రాంతి భవనంలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వనున్నారు. ఈ టోకెన్స్ ఎప్పుడు ఇస్తారు అన్నది తెలియాలి. వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుమలకు వెళ్లేవారు ఇప్పుడు తెలియజేసే ఇన్ఫర్మేషన్ తప్పకుండా తీసుకొని వెళ్ళండి. టోకెన్స్ లేదా టికెట్లు ఉన్న భక్తులు మాత్రమే దర్శనాలకు అనుమతి ఉంటుంది. టోకెన్ లేని భక్తులకు తిరుమలకు వెళ్ళొచ్చు, కానీ దర్శన క్యూ లైన్లలోనికి అనుమతించరు. కాబట్టి మీరు ముందుగా తిరుపతిలో ఇచ్చే ఫ్రీ టోకెన్స్ అయినా తీసుకోవాలి, లేదా 24వ తేదీన రిలీజ్ చేసే 300 రూపాయల దర్శనం టికెట్స్ అయినా తీసుకోవాల్సి ఉంటుందండి. అలాగే గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన సదుపాయం ఉండదు అని టీటీడీ వారు తెలియజేయడం జరిగినది. కాబట్టి గోవిందమాలలో వెళ్ళే భక్తులు తప్పకుండా దర్శనం టికెట్స్ అయితే తీసుకొని వెళ్లాల్సి ఉంటుందండి. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 4:45 ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభం. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం 9 నుండి 11 గంటల వరకు స్వర్ణరథం. వైకుంఠ ద్వాదశి రోజున ఉదయం 5:30 నుండి 6:30 వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం. ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులకు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.